తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
అందరికీ నమస్కారం. నా పేరు మాధురి, మీరు చూస్తుంది సుమన్ టీవీ నెట్వర్క్. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ Thirupathi Murthy Avadhani గారు. నమస్కారం గురువు గారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురువుగారు, దగ్గరలోనే shashtagraha kutami ఉంది, ఆ మర్నాడే మళ్ళీ ఉగాది ఉంది. దాని ఎఫెక్ట్ సంవత్సరం అంతా పడుతుందా, అసలు ఎలా ఉండబోతుందో అని చెప్పి చాలా మంది ఎదురు చూస్తున్నారండి, మాకు ఎలా ఉండబోతుంది ఎలా ఉండబోతుంది అని. అయితే shashtagraha kutami వల్ల ఏ రాసుల వారికి ఎలాంటి అనుకూల ప్రతికూల ఫలితాలు రాబోతున్నాయన్నది తెలుసుకోవాలనుకుంటున్నాం గురుగారు.
తప్పకుండా అమ్మా, ఈ అనుకూలము ప్రతికూలము అనేటువంటి విషయాన్ని కాసేపు పక్కన పెడితే ఈ కూటమి అంటే ఏంటి అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఇందాక మీరు ఒక మాట అన్నారు చూసారా, చాలామంది ఎదురు చూస్తున్నారని చెప్పి. ఎవ్వరు ఎదురు చూడట్లేదమ్మా. ఉంటే వస్తుంది, పోతే పోతుంది, ఉంటే ఉంటాం, పోతే పోతాం అనే స్టేజ్లోనే ఉన్నారు తప్పితే వచ్చేటువంటి దాన్ని తప్పించుకొని మార్గాంతరాలు వెతుక్కొని జీవితాన్ని నిలబెట్టుకుందామనేటువంటి ఆశ ఆలోచన చాలా తక్కువ మందికి ఉందమ్మా. బయట చూస్తున్నాం కదా, వచ్చిందా వచ్చింది, ఏం చేస్తాం, రాలేదా, ఆయన చెప్పింది తప్పు కాబట్టి రాలేదు.
<laughs>
కానీ ఒకటి వస్తుంది అన్న విషయం తెలిసిన తర్వాత అది రానియకుండా ఎన్ని ప్రయత్నాలు మేము చేస్తున్నామో ఎవరికి తెలియదు. దానికోసం అహర్నిశలు కష్టపడుతూ ఉంటాం మేము. ఆ విషయం అనవసరం. రాలేదా, ఆయన చెప్పాడు వస్తుందని, అయినా రాలేదు, ఆ రాయి వేయడానికి మేము సిద్ధంగా ఉంటాం అని ఉన్నారు. అసలు shashtagraha kutami అంటే ఏంటి? ఒక రాశిలో అంటే ఒక ఇంట్లో ఆరుగురు వచ్చి ఉండటం. మామూలుగా అయితే కనుక షష్టగ్రహ కూటమి గురించి మనం అంత వివరంగా ఎన్ని వీడియోస్ చేసుకోవాల్సిన అవసరం లేదమ్మా ఏమాత్రం. షష్టగ్రహ కూటమి వచ్చిందంటే ఒక్కొక్కసారి అది శుభాన్ని కూడా ఇవ్వవచ్చు. కాబట్టి ఇన్ని రకాలుగా వీడియోస్ చేయాల్సిన అవసరం లేదు. మరి ఎందుకు చేస్తున్నారండి? జనాల్ని మభ్యపెట్టడానికి చేస్తున్నారా? అటువంటిది అనుకోండి. ఈ యుగాది ఏదైతే ఉందో ఈ యుగాదికి నవనాయకులు నవగ్రహాలు ఏవైతే ఉంటాయో అవి కొన్ని కొన్ని ఫలితాలు ఇస్తుంటాయి. పాపగ్రహాలు, శుభగ్రహాలు అని. తొమ్మిదిలో ఆరు పాపగ్రహాలు, మూడే శుభగ్రహాలు.
ఓకే,
ఈ శుభగ్రహాలు ఉన్నటువంటి మూడిట్లకి ఎలాంటి సపోర్టు లేదు. కానీ పాపగ్రహాలు ఆరిట్లకి ఒకదానికొకటి సపోర్టుగా ఉండి చాలా బలంగా ఉంది. ఈ ఆరు గ్రహాలు ఇక్కడ ఉండటం. ఈ ఆరు గ్రహాలలో శని, సూర్యుడు తండ్రి కొడుకులు బద్ధశత్రువులు, బుధుడు చంద్రుడు తండ్రి కొడుకులు బద్ధశత్రువులు, గురువు బుధుడు తండ్రి కొడుకులు బద్ధశత్రువులు. ఈ గురువు ఇంట్లోగా వీళ్ళందరూ ఉంది. అలానే శుక్రుడు కూడా ఇక్కడే ఉన్నాడు. గురువు శుక్రులు ఇద్దరు శత్రువులు. ఈ స్థాన బలం బాగా ఎక్కువ ఉండటం వలన అది అనేక రకాలుగా హింసాత్మక ధోరణికి ప్రమాదాన్ని తీసుకొచ్చి పెడుతుంది అనడానికి మూలం ఇందులో పద్దెనిమిది నక్షత్రాలు వారు ఉన్నారమ్మా. ఈ పద్దెనిమిది నక్షత్రాల జన్మించిన వాళ్ళలో ఆడవారికి చాలా సమస్యలు ఎక్కువ మగవారి కన్నా. అదేంటండి, ఒక మగవాడు ఏదైనా సమస్య వచ్చి ఇంట్లో పడుకుంటే ఇల్లు ఏమైనా ఆగిపోతుందా?
లేదు.
అదే ఒక స్త్రీ సమస్య వచ్చి ఒక పూట అడ్డం పెడితే ఇంటికి ఏమవుతుంది?
అమ్మో అసలు
అటువంటి స్థితి మనం గమనించాలి. ఆ స్థితి మనం గమనించాలి. ఈ పద్దెనిమిది నక్షత్రాలు ఏమేంటవి? ఆరుద్ర, స్వాతి, శతభిషం, భరణి, పుబ్బ, పూర్వాషాఢ, రోహిణి, హస్త, శ్రవణం, ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి, కృత్తిక, ఉత్తర ఉత్తరాషాఢ, పుష్యమి, అనురాధ, ఉత్తరాభద్ర. ఇవి పద్దెనిమిది నక్షత్రాలమ్మ. ఈ పద్దెనిమిది నక్షత్రాలలో జన్మించిన వారు మాత్రం చాలా అంటే చాలా జాగ్రత్తగానే ఉండి తీరాలి, మెలకువతో ఉండి తీరాలి. ఇందులోనూ గర్భవతులు చాలా జాగ్రత్త. ఎందువల్లంటే షష్ఠగ్రహ కూటమిలో తర్వాత మర్నాడు వచ్చే ఉగాది స్థితిలో ఆరు గ్రహాలు పూర్తిగా కూడా నెగిటివ్ అనేటువంటిది ఇవ్వబోతున్నాయి.
ఓకే.
ఆ నెగిటివ్ మనలాంటి వాళ్ళకి ఇస్తే మనం కొద్ది గొప్ప తట్టుకోగలుగుతాం. కానీ భగవంతునికి ఒకటే నమస్కారం చేస్తా, గర్భవతులకి మాత్రం ఎలాంటి అపకారము జరగవద్దు అని. ఎందువల్లంటే ఆ స్త్రీ గర్భవతి అయిన తర్వాత అనుక్షణం ఆ పుట్టే పిల్లల కోసం తాపత్రయపడుతూ ఉంటుంది, చూసుకోవాలని చెప్పి ఎంతో ఆనందపడుతూ ఉంటుంది. ఏదన్నా జరగరాంది జరిగితే ఆమె బాధ వర్ణనాతీతమమ్మ, ఎవరికి రాదు, ఎవరు పడకూడదు బాధ. అంటే వాళ్ళకి ఎలాంటి అగ్గచాట్లు ఇబ్బందులు పడకుండా మనలాంటి వారికి ఏదైనా అటు ఇటు వచ్చినా కింద మీద పడి మనం సర్దుకోగలుగుతాం. భగవంతుడు ఆ ఓపిక కొద్ది గొప్ప ఇచ్చాడు కాబట్టి అదొక్కటి నేను కోరుకుంటా. కానీ ఈ పద్దెనిమిది నక్షత్రాల వారు మాత్రం చాలా జాగ్రత్తతో కూడి ఉండాలి. రెండు, ప్రమాదం అనేటువంటిది గత ఇరవై నాలుగు ముప్పై రోజుల నుంచి భరణి, పుబ్బ, పూర్వాషాఢ, రోహిణి, హస్తాశ్రవణం, ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి ఈ తొమ్మిది నక్షత్రాల వారు మాత్రం చాలా ఎక్కువగా అనుభవిస్తున్నారు. ఏదైతే చేతికి వస్తుంది మనం నిలబడతామంటావో అవన్నీ కూడా బురదలో పోసిన పన్నీరు అయినట్టుగా అన్ని చేతుల వరకు వచ్చి రేపు ఉదయానికల్లా మన ఇంట్లో అన్నీ ఉంటాయి, ఉదయానికి అన్నీ కంప్లీట్గా.
వెనక్కి వెళ్ళిపోతాయండి.
అంటే ఒక రకంగా చెప్పాలంటే కొంతమంది అండర్ గ్రౌండ్ కూడా వెళ్ళిపోయే స్టేజ్ వచ్చేసింది. అంతటి భయంకరమైనటువంటి సిచ్యువేషన్స్ ఈ తొమ్మిది నక్షత్రాల వారు అనుభవిస్తున్నారు. భగవంతుడి యొక్క అనుగ్రహం వల్ల ఒక మోస్తరి ఈ ఉగాది నుంచి తొమ్మిది నక్షత్రాల వారికి ఊపిరి పీల్చుకోవడానికి కూడా ఒక అవకాశం ఉండవచ్చు. కానీ ఇప్పుడు గత గడిచినటువంటి ఇరవై నాలుగు ముప్పై రోజులుగా మాత్రం మామూలుగా జరిగిన వీళ్ళ పరిస్థితి దినదిన గండం నూరేళ్ళ అంటారు శరణం. ఆ స్థితిలో అయిపోయింది, మొత్తం సెట్ అయిపోయింది, రెడీ, మొత్తం అంతా క్లోజ్ అయిపోయింది, ఏం లేదు, అన్ని డోర్లు మూసుకుపోయే స్టేజీ. చిన్న రంధ్రం దొరికితే ఆ రంధ్రాన్ని జాగ్రత్తగా పెంచుకుంటూ పెంచుకుంటూ వీటి మీద అన్ని పెద్ద తీసుకొని ఆ వెలుతురు తీసుకొని ఊపిరి తీసుకొని వీళ్ళు మళ్ళీ కొత్త జీవితం ప్రారంభం చేసే స్టేజ్లో.
ఓకే.
ఇందులో కొంతమందికి శస్త్రచికిత్సలు లాంటివి ఏదైనా జరిగేటువంటి అవకాశాలు కూడా ఈ పాటికి జరిగి ఉండాలి ఈ నక్షత్రాలలో, ఈ తొమ్మిది నక్షత్రాల్లో. కనుక వీరందరూ కూడా కొన్ని రకాల ఉపశమనాలు చేసుకోగలిగితే అది సుఖంగా ఉంటుంది. అదేమిటి అంటే కామాక్షి అమ్మవారమ్మ, ఎక్కడ గౌహతి, అస్సాం. ఆ కామాక్షి అమ్మవారి ఆలయంలో ఇరవై ఎనిమిదవ తారీఖు రాత్రి కొన్ని విధానాలుగా గౌరీ గంధర్వ ఆరాధన చేసుకొని అక్కడ నిద్ర చేసి మర్నాడు మహామంత్ర యంత్ర తంత్ర విషమూలికాది ప్రయోగ ఉపసంహారములకి సంబంధించినటువంటి మహామంత్ర ప్రయోగాల్ని కూడా పూర్తి చేసుకొని అమ్మవారిని దర్శనం చేసుకొని కొన్ని రకాల బలిహరణలు అంటారమ్మ, అవి ఇచ్చుకొని కంచి బయటికి రాగలిగితే నలభై ఐదు శాతం బయటపడతాం. అరవై ఐదు పడతాం, డెబ్భై ఐదు పడతాం, తొంభై ఐదు పడతాం అనే మాట పచ్చి అబద్ధం.
అబద్ధం.
నలభై ఐదు శాతం మనం బయటపడ్డామంటే నిజంగా మన అదృష్టవంతులమేమ్మా.
దానికే కాస్త ఉపశమనం ఫీల్ అవుతాం అన్నమాట.
చాలా నలభై ఐదు శాతం బయటపడ్డారంటే అమ్మయ్యా నాకు ఇబ్బంది లేదు ఇంకా అనేటువంటి స్థితి మనకు ఏర్పడుతుంది. ఆ రకంగా ఊబిలో అలా చిక్కుకుపోయే స్టేజ్ ఉందమ్మా. ఇరవై ఎనిమిదవ తారీఖు బయలుదేరి గౌహతి వెళ్ళి, మేము వెళ్తున్నాం ఇరవై ఎనిమిది ఇరవై ఇరవై ఎనిమిదో తారీఖు ఉదయం బయలుదేరి గౌహతి వెళ్ళి అక్కడ ఆ రోజు రాత్రి మంత్రప్రయోగము తంత్రప్రయోగములు రెండు విధానాలుగా ప్రయోగములను పూర్తి చేయించి కొన్ని రకాల బలులు కూడా ఇప్పించి మర్నాడు సాయంత్రం బయలుదేరి మళ్ళీ హైదరాబాద్కి రావడం జరుగుతుంది. మాతోటి బయలుదేరి ఎవరన్నా వస్తారన్నా శుభం, కాదు ఎవరన్నా ముందే వెళ్ళి కూర్చుంటామన్నా శుభం. కానీ ఏది ఏమైనా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఇరవై ఎనిమిదవ తారీఖు అమావాస్య రాత్రి ఎట్టి పరిస్థితులలో గౌహతి కామాఖ్య అమ్మవారి యొక్క ఆలయంలో కొన్ని రకాల ప్రయోగ ఉపసంహారాలు చేసుకొని నిద్ర చేసి మర్నాడు కొన్ని రకాల శాంతి ప్రయోగాలు పూర్తి చేసుకొని బయటికి రావటం అనేటువంటిది అన్ని రకాలుగా ఈ పద్దెనిమిది నక్షత్రాల వారికి కూడా సకల శ్రేయోదాయకం. మేం దేనికి వెళ్తున్నాము అంటే రెండు విధానాలు. ఒకటి, ఈ పద్దెనిమిది నక్షత్రాల్లో జన్మించిన జాతకులకి ఏదో మంచి జరగాలని మేము వెళ్ళట్లేదమ్మా. ఈ పద్దెనిమిది నక్షత్రాలకు శాంతి చేయడానికి వెళ్తున్నాం.
ఓకే.
ఈ పద్దెనిమిది నక్షత్రాలలో జన్మించిన వారు ఉంటారు కనుక వారు అక్కడికి వచ్చిన ప్రత్యక్షంగా పరోక్షంగా వాళ్ళ పేరు మీద అయినా చేయించుకునే ప్రయత్నం చేసినా దాని యొక్క ఫలితం యో దోష సమజని తద్దోష. సమజనిది అంటే సమాంతరం. ఏ నక్షత్రానికి ఈ యొక్క షష్ఠగ్రహ కూటమి యొక్క ప్రభావం పొంచి ఉంది, ఏ నక్షత్రాలు ఇబ్బంది పడేటువంటి గమనాలు ఉన్నాయో ఆ నక్షత్రాలకి ఉపసంహార శాంతి కోసమే మేము వెళ్తున్నాం. కనుక ఆ నక్షత్రాల్లో జన్మించిన వారు కూడా ప్రత్యక్షంగా లేక పరోక్షంగా కనుక అందులో పాల్గొన్నట్లయితే నక్షత్రానికే శాంతి ఉందంటే ఆ నక్షత్రాన్ని అనుసంధానంలో మనకి ఇంకెంత ఉంటుంది ఆ దోషం అనేటువంటిది నిర్ణయించుకొని ఎవరికి వారు అక్కడికి వచ్చే ప్రయత్నమా పరోక్షంగా నిర్వహించే ప్రయత్నమా చేసుకోగలిగితే ఆ అమ్మవారి యొక్క అనుగ్రహంతో వారందరూ చక్కగా క్షేమంగా ఉంటారు అనేటువంటి మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలనమ్మా. కేవలం shashtagraha kutami ఒక్కటే అయితే అసలు ఏం అవసరం లేదు. నవనాయకుల ఆరుగురు కూడా పూర్తిగా శత్రుకృతంగా బలపరాక్రమాలతో కూడి ఉండటం, పాపగ్రహాలుగా చెంది ఉండటం, మిగిలిన మూడు గ్రహాలు శుభులైనప్పటికీ కూడా వాళ్ళకి బలం సరైన రీతిలో లేకపోవటం వలన అనవసరమైనటువంటి ఎన్నో రకాలైనటువంటి సమస్యలు ఎదుర్కొనేటువంటి పరిస్థితులు ఈ పద్దెనిమిది నక్షత్రాలకు ప్లస్ పద్దెనిమిది నక్షత్రాల జాతకుల వ్యక్తులకు కూడా స్త్రీలలో ఎక్కువగా ఈ ఒక్క విధానాలు ఉన్నాయి కనుక వాళ్ళందరినీ రక్షించు తండ్రి మనకు ఉద్దేశంతో మేము వెళ్తున్నాం కాబట్టి ఆ ఇరవై ఎనిమిదో తారీఖు మాతో రావచ్చు. ఇక ముందేనా వాళ్ళు ట్రైన్లో, మేము ఫ్లైట్లో వెళ్ళి వచ్చేస్తామమ్మా. కొంతమంది మాతో బయలుదేరి రావచ్చు, లేదంటే ఆ టైంకి వాళ్ళు రైల్లో అయినా బయలుదేరచ్చు. రాలేని పక్షం పరోక్షంగా అయినప్పటికీ కూడా ఆ ప్రక్రియని పూర్తి చేసుకోగలిగితే ఆ అమ్మ అనుగ్రహంతో క్షేమంగా ఉంటారమ్మా. అది పరిస్థితి.
చాలా చక్కగా తెలియజేశారు గురువు గారు. ఎందుకంటే పద్దెనిమిది నక్షత్రాల వాళ్ళు నిజంగా దీనికి ఎఫెక్ట్ చాలా అవుతుంది కాబట్టి ఎలాంటి విపత్తులన్నా ఎదుర్కోవాల్సిన సమయం నాకు దగ్గరలో ఉంది. దాన్ని మనం అధిగమించడానికి మీరు తలపెట్టిన ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా పాలు పంచుకోవాలి, మంచి ఫలితాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలండి.
పరమేశ్వర.